రేపుంటానో లేదో తెలీదు అంటూ టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు. ఈ సింపతి డ్రామాలెందుకు? అధికారంలో ఉన్నది మీరే కదా, అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నారు, తప్పేంటో నిరూపించండి అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు.
నేను రేపు ఉంటానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే విపరీతమైన ఒత్తిడి ఉంది. నువ్వు మీటింగ్ పెట్టద్దు, ఈ కేసును వదిలేయి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఎంత నా వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలో చేస్తున్నారు. నా కుటుంబంలో నా భార్య పిల్లలు బాధపడుతూ కూడా భాను నువ్వు ముందుకు పో అని చెప్పారు. ఎందుకంటే నాకు వెంకటేశ్వరం అంటే ప్రాణం. గత 20 సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగినా వెంకటేశ్వర స్వామికి కాపలా కుక్కగా నేను పనిచేస్తున్నా.
చూశారుగా, భానుప్రకాష్ రెడ్డి గారు కూడా ప్రజలకు కొన్ని విషయాల్లో సంజాయిషీ చెప్పాలి. మీరు ఆరోపణలు ఎందుకు చేస్తారు, కేసులు ఎందుకు వేస్తారు, మళ్ళీ ఎందుకు ఉపసంహరించుకుంటారు, ఇలా ప్రెస్ మీట్లలో ఎందుకు ఏడుస్తారో జనాలు అర్థం కాక సస్తున్నారు తిరుపతి వాసులు. ముఖ్యంగా దేవుడికి కాపలా కుక్కలాగా ఉంటున్నాను, నాకు దేవుడంటే అపారమైన భక్తి అంటున్నారు. దేవుడు పైన అపారమైన భక్తి ఉండాలి, కానీ రాజకీయం చేయకూడదు. నాయకుడిగా ప్రజల విశ్వాసాన్ని పొందాలి. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేయటం జరిగింది, కేసు వేయటం కూడా జరిగింది. ఇటువంటి వార్తలకి మీరు సంజాయిషీ చెప్పాలి, ప్రజలకు సంజాయిషీ చెప్పాలి. మీరు నిజంగా పరకామణి ఉద్యోగి ఆ రవికుమార్ భార్య దగ్గరకు వెళ్ళేసి 5 కోట్లు మీరు డిమాండ్ చేశారా లేదా? ఒక జర్నలిస్టు మీ పైన ఎందుకు సంచలనమైన ఆరోపణలు చేశారు?